Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్లో నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి పెన్షన్లతో పాటుగా మనకు కానుక కూడా అయితే ఇవ్వబోతున్నారండి. అయితే కానుకంటే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. అలాగే మనకు పెన్షన్లు అనేవి కొన్ని కారణాల చేత రద్దు చేస్తూ వస్తున్నారండి. మీ యొక్క పెన్షన్ యాక్టివేషన్లో ఉందా లేదంటే కనుక ఏదైనా కారణం చేత ఇన్యాక్టివేషన్లో పెట్టారా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి పెన్షన్ ఐడి కార్డ్ నెంబర్ కార్డులో పెన్షన్ ఐడి కార్డ్ నెంబర్ అనేది ఉంటుందండి. ఆ నంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేషన్లో ఉంటే కనుక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఇన్యాక్టివేషన్ చూపిస్తే కనుక తప్పనిసరిగా మీరు కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక ఆ వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఒక కీలక నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. సో డిసెంబర్ నెల నుండి అయితే మనకు ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీళ్ళందరికీ సంబంధించి ఇది అదిరిపోయేటటువంటి కానుకండి. అయితే ఏ కానుక పంపిణీ చేయబోతున్నారు ఏంటి దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే మనకు ప్రతి నెల పెన్షన్లు అనేవి వాలంటీర్ల చేత అయితే పంపిణీ అయితే చేస్తూ వచ్చారండి. అయితే మనకు వాలంటీర్ల చేత పంపిణీ చేసినప్పటికీ ఏదైనా కారణం చేత, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా వేరే ఊరికి వెళ్ళడం కానీ, సో ఎమర్జెన్సీ కారణంగా వేరే ప్రాంతాల్లో ఉండి పెన్షన్ అనేది తీసుకోలేకపోతే ఆ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేవి సో ఇక రానట్లేనండి. అయితే ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వం 5 రోజులు, 6 రోజులు, 7 రోజుల వరకు అయితే పంపిణీ అనేది చేస్తున్నారు కాబట్టి సో ఆ 7 రోజుల్లో మీరు ఏ ఒక్క రోజు కూడా వచ్చి మీరు అటెండ్ అయ్యి పెన్షన్ అనేది పొందకపోతే మీ యొక్క పెన్షన్ అయితే వచ్చేది కాదు. అయితే ఇప్పుడు మనకు నూతన ప్రభుత్వం ఏంటంటే పెన్షన్దారులకు సంబంధించి ఇది మంచి ఒక కానుక అనేది చెప్పుకోవచ్చు. అయితే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఒక నెల పెన్షన్ అనేది తీసుకోకపోయినా కానీ, ఒకవేళ రెండో నెల కూడా మీరు పెన్షన్ అనేది తీసుకోకపోయినా కానీ, ఒకవేళ మూడో నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అనేది తీసుకోకపోయినా కానీ, ఆ 3 నెలలకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి మీకు ఏంటంటే ఒకేసారి అయితే ఇచ్చే యోచనలో ప్రభుత్వం అనేది ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే ఒకవేళ మీరు 3 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్లు పొందకపోయినా కానీ, ఒకవేళ 2 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు మీరు ఇప్పటి వరకు పొందకపోయినా కానీ, సో తప్పనిసరిగా సచివాలయాలకు వెళ్ళి కనుక మీరు ఈ రిక్వెస్ట్ అనేది మీరు అపీల్ చేస్తే కనుక మీకు ఈ 2 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేవి మనకు డిసెంబర్ నెలలో అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి మాత్రం ప్రతి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అనేది వస్తుంది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా 2 నెలలకు సంబంధించి కానివ్వచ్చు, 3 నెలలకు సంబంధించిన డబ్బులు కానివ్వచ్చు, సో ఎవరైనా ఏదైనా చికిత్స పరంగా వేరే ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉంటే కనుక అలాంటి వాళ్ళకి సంబంధించి ఇది మంచి కానుకండి. సో 3 నెలలకు సంబంధించి కూడా మీరు పెన్షన్లు తీసుకోకపోయినా కానీ మీకు ఏంటంటే డిసెంబర్ నెలలోనే మీకు పెన్షన్ డబ్బులు అయితే ఒకేసారి మీకు డబ్బులు అనేవి చేతికి రాబోతున్నాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇలా అయితే మనకు డిసెంబర్ నెల నుండి మనకేంటంటే ఈ 3 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఎవరైనా తీసుకోకపోయినా కానీ సో డిసెంబర్ నెల నుండి ఈ ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారండి ప్రభుత్వం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోలు చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.